ఏ ముహూర్తాన ఊహించని విధంగా 11 సీట్లకే పరిమితమై వైసీపీ పార్టీ దెబ్బతినిందో, కేవలం 40% ఓటు బ్యాంకు మాత్రమే తెచ్చుకుని మిగతా 11% ఓటు బ్యాంకు తగ్గించేసుకుని కూటమికి అధికారం ఇచ్చిందో, ఆ తర్వాత నుంచి కూడా లేనిపోని తలకే నొప్పులు, ఊహించని పరిణామాలు వైసీపీ పార్టీకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలకి మేలు చేశాము, మేము భారీ ఎత్తున ప్రజల కోసం కష్టపడ్డాము, ప్రజలకి మంచి పథకాలు అందించాము, అయినా కానీ మేము ఎందుకు ఓడిపోయామో తెలియదని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వాపోయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు వైసీపీ మీద తీవ్ర రకమైన దాడులు చేస్తున్నాయనేటువంటి ఆరోపణలు కూడా ఉన్న ఈ పరిస్థితుల్లో వరుస పెట్టి అరెస్టులు కూడా జరుగుతూ ఉండడం, కొంతమంది ఏకంగా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లో దొరికిపోవటం, ఇట్లాంటి లేడీస్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇరుక్కోవటం, ఇవన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి, అబ్బా ఏంది అసలు ఓటం అనేది చూసాం కానీ మరీ ఎంత దారుణంగా తొక్కేస్తున్నారు ఏంటి వైసీపీ అని కొంతమంది, వైసీపీ గతంలో చేసిన పాపాలన్నీ పండుతున్నాయని ఇంకొంతమంది, ఇట్లా రకరకాల మాటలైతే వినిపిస్తున్నాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం వైసీపీ నేతలను టార్గెట్ చేస్తుంది. ఎక్కడా తొందరపడట్లా, కంగారు పడట్లా, ఆవేశపడట్లా, రచ్చరచ్చ చేయాలని అనుకోవట్లా, ప్లాన్డ్గా ముందుకెళ్తుంది. పకడ్బందీగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో కోర్టులో అడుగుపెట్టిన తర్వాత జడ్జి అడిగిన ప్రతి దానికి సిఐడి వాళ్ళు సమాధానం చెప్పేలాగా, ఏసీబీ వాళ్ళు సమాధానం చెప్పేలాగా ఆ కేసులన్నీ సిద్ధం చేస్తుంది. శాఖాపరంగా రేపొద్దున కోర్టులో ఎలాంటి పొరపాట్లు లీగల్గా దొల్లకూడదు అనే జాగ్రత్తలు చాలా టైట్గా తీసుకుంటుంది. వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటంటే, వైసీపీ హడావిడిగా అరెస్టులు చేస్తూ వెళ్ళిపోయింది. ప్రైమా ఫేసీ విషయంలో తేల్చుకోలేకపోయారు, సరైనటువంటి స్ట్రాంగ్ రీజన్స్ కోర్టులో చూపించలేకపోయారు. ముందు అరెస్ట్ చేసేసిన తర్వాత వారి మీద బలమైన ఆధారాల కోసం ప్రయత్నాలు చేసేది, వెతికేది. మరికొన్నిసార్లు కేసులు బలంగా పెట్టాలనుకున్న హడావుడి వల్ల ఇబ్బందులు వచ్చేవి. ఇక వైసీపీ కేసులు పెట్టినప్పుడు అవన్నీ రాజకీయ కక్ష సాధింపు కేసులుగా టీడీపీ సహా మిత్రపక్షాలు విమర్శన చేసేవి. అలా కొట్టొచ్చినట్టుగా బయటపడేవి, జనం కూడా నమ్మేవారు. విషయం ఉన్నా లేకపోయినా అరెస్టులు చేస్తున్నారన్న పేరుని వైసీపీ అనవసరంగా పొందినట్లయింది. అయితే ఇక టీడీపీ కూటమి ప్రభుత్వం చాలా చాకచక్యంగా వ్యవహరిస్తోంది. వైసీపీ నేతలను అరెస్ట్ చేయాలంటే ముందుగా ఒక భారీ కసరత్తు చేస్తూ ఆయా అంశాల్లో వారి పాత్రను గట్టిగా ఎస్టాబ్లిష్ చేసే ఆధారాలను సమీకరించుకుని మరీ అరెస్టులు చేసేస్తున్నారు అంటున్నారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి jogi ramesh కుమారుడు జోగి రాజీవ్ అరెస్టు జరిగిందని చెప్తున్నారు. ఇది అనూహ్యమైన అరెస్ట్ అని అంటున్నారు. జోగిని అరెస్ట్ చేయకుండా కుమారుడిని అరెస్ట్ చేయడం ద్వారా కూటమి బిగ్ ట్విస్టే ఇచ్చింది. మరోవైపు చూస్తే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో jogi ramesh కుమారుడు జోగి రాజీవ్ని రీసెంట్గా మొన్న మంగళవారం నాడు, అంటే నిన్న మంగళవారం నాడు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. జోగి రాజీవ్తో పాటు jogi ramesh బాబాయ్ని కూడా ఈ కేసులో నిందితులుగా పేర్కొన్నారు. అగ్రిగోల్డ్ భూములను అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నారన్న ఆరోపణలతో జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారు. మరోవైపు చూస్తే చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో జోగి రమేష్కి తాడేపల్లి పోలీసులు ఇప్పటికే నోటీసులు ఇచ్చారు.
ఇదిలా ఉంటే jogi ramesh కుటుంబంలో అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం ఉచ్చు గట్టిగా బిగుస్తోంది. jogi ramesh ఫ్యామిలీది ఈ విధంగా తొలి బోణి అని చెప్తున్నారు. దీంతో మరిన్ని అరెస్టులు రాబోతున్నాయని లీక్లు వస్తున్నాయి. మరి ఆ లిస్ట్ ఏంటంటే ఆ లిస్ట్ చాలా పెద్దదే. కృష్ణా జిల్లాలో మరో బిగ్ షాట్ ఉన్న వైసీపీ నేత అరెస్టుతో కథ కొత్త మలుపు తిరుగుతుందంటున్నారు. నిజానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో మొదటి అరెస్టు మొదలు కావాలని, కానీ ఆయన కోసం అన్వేషణ కొనసాగుతున్న క్రమంలో jogi ramesh వైపు వ్యవహారం తిరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇదే కృష్ణా జిల్లా నుంచి మాజీ మంత్రి kodali nani పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. తర్వాత టార్గెట్ ఆయనే అని చెప్తున్నారు. ఆయనకు సంబంధించిన కేసు చాలా గట్టిగా పెడతారని అంటున్నారు. ఆ తర్వాత వరుసలో మాజీ దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పేరుందని ప్రచారం జోరుగా ఉంది. ఆయన ఫైర్ బ్రాండ్గా మారి చంద్రబాబుతో పాటు ఇతర నేతల మీద ఘాటైన విమర్శలు చేస్తూ వచ్చారు. టీడీపీని ఇబ్బందులు పెట్టారు. ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలక నేతల మీద ఫోకస్ పెట్టారు. దీని తర్వాత ఇతర జిల్లా నేతలకు సంబంధించిన బిగ్ షాట్లను అరెస్ట్ చేయబోతున్నారు అంటున్నారు. మంత్రి నాదెళ్ల అయితే అక్రమ బియ్యం రవాణా వ్యవహారంలో తొందరలో అరెస్టులు ఉంటాయని కూడా హెచ్చరించారు. దాంతో ఎవరా బిగ్ షాట్లు అనే మాట వినిపిస్తోంది. నిజానికి నాదెండ్ల మనోహర్ చేసినటువంటి వ్యాఖ్యల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ని కూడా అరెస్ట్ చేస్తారనేటువంటి మాటలు అయితే వినిపించాయి.